బాగుంది అంటున్నారు కదన్న, బాగుంది అంటున్నారు కదన్న అందరూ.
మూవీ అయితే అన్న, ఈ మూవీ తీసిన ప్రతి కంటెంట్ ఎట్లా ఉందంటే ప్రతి సొల్యూషన్కి ఒక బీజ ఒక మ్యూజిక్ కానీ బీజిఎం కానీ ఊచకోత అయిపోయింది. ఇంకా విజయ్ దేవరకొండకి the biggest movie అని చెప్పుకోవచ్చు. విజయ్ దేవరకొండ వాళ్ళ అన్న కోసం అయితే ప్రాణం పెట్టి వేస్తాడు ఇంక సినిమా, అంత పీక్స్గా వెళ్ళిపోయింది సినిమా. ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఇది లవ్ సాంగ్ అయితే లేదు, కానీ యాక్షన్ మూవీ అయితే మన ప్రభాస్ స- సలార్ టూలో ఎట్లా ఇచ్చాడో విజయ్ దేవరకొండ మొత్తం ఎక్స్పెక్ట్ అనుకోవచ్చు. విజయ్ దేవర ఇప్పుడు సలార్ సలార్లో ప్రభాస్ని ఒక్క పీక్స్కి తన కట్అవుట్ సలార్ అనేది ఎంత పీక్స్కి వెళ్ళిపోయాడో విజయ్ దేవరకొండ అంత పీక్స్ అనుకోవచ్చు. పక్కా త్రీ హండ్రెడ్ కోర్స్ పక్కా వచ్చేస్తుంది అన్న మూవీ అయితే. విజయ్ దేవరకొండకి అయితే తీ తన తీసిన చాలా మూవీస్ ఉన్నాయి, ఇదైతే నా నాకు తెలిసిన the biggest movie అనుకోవచ్చు. లాస్ట్ ఇప్పుడు పార్ట్ టూ అనేది ఇ- ఇచ్చాడు, అది తీస్తాడో తెలీదు. పార్ట్ టూ మాత్రం తీస్తే మాత్రం దీనికి మించి వేరే లెవెల్ ఉంటుంది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా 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 ఎక్స్పెక్ట్.
అర్జున్ రెడ్డి లెవెల్.